నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
వివిధ హోదాల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ, ఇక్కడికి రేషన్ కార్డు పొందుతున్నటువంటి కుటుంబాల సభ్యులందరికీ కూడా నా హార్దిక శుభాకాంక్షలు పాత్రికేయులతో సహా. గత పది సంవత్సరాలుగా కొత్తగా పెళ్ళై రేషన్ కార్డు కావాలని అడిగితే కూడా రేషన్ కార్డు పొందలేనటువంటి పరిస్థితుల్లో, కొత్తగా కుటుంబ సభ్యులు మన కుటుంబంలోకి వస్తే కూడా వాళ్ళ పేర్లు నమోదు చేసుకోమంటే కూడా అప్లికేషన్ తేదీ నాడు గౌరవ ముఖ్యమంత్రి గారు తుంగతుర్తి నియోజకవర్గంలో రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభం చేసి గ్రామాల వారీగా తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ మాత్రమే కాదు, ముందు గణేష్ గారు చెప్పినట్టుగా మొన్న మొత్తంగా ఆషాఢ మాస బోనాల పండుగ జరిగింది. ఇప్పుడు శ్రావణ మాస రేషన్ కార్డుల పంపిణీ బోనం జరుగుతూ ఉంది. అలా అంతకుముందు రైతులందరికీ పెట్టుబడి కింద రైతు భరోసా కార్యక్రమం తొమ్మిది వేల కోట్లు తొమ్మిది రోజులు ఇచ్చినాం. దానికంటే ముందు రెండు రోజులు గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్ల జాతర జరిగింది, ఒక పండుగ లాగా. గణేష్ గారు కోరినట్టుగా పాత ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏవైతే ఉన్నాయో ఇప్పుడే కలెక్టర్ గారు నేను మాట్లాడుకున్నాం, మీరు రేపు ఎల్లుండి వీలుని బట్టి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆ ఇండ్ల పంపిణీ లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ కూడా పూర్తయింది. వాటిని తేదీ నిర్ణయించి వెంటనే వారికి ఇండ్ల ప్రక్రియ శ్రావణ మాసంలోనే పరిస్థితి. అటువంటి కరెంటు బిల్లుకి రెండు వందల యూనిట్ల లోపల కాల్చుకునే ప్రతి కుటుంబానికి ఉచితంగా కరెంటు ఇచ్చే ప్రక్రియ కొనసాగిస్తా ఉన్నాం. అటు సన్న బియ్యం, ఇందిరా బిల్లు, మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు, ఈ విధంగా అనేక కార్యక్రమాలు కొనసాగిస్తున్న ప్రభుత్వం ఇంకా అనేక కార్యక్రమాలు చేయాల్సి ఉంది. మీ ఆలోచనకు అనుగుణంగా అన్ని చేయడం జరుగుతుందని మాట సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ రోజు కంటోన్మెంట్ లా కొత్తగా పేర్ల నమోదు కార్యక్రమం కింద ఏపిస్తా ఉన్నాం. ఇంకొక రెండు వేల అప్లికేషన్లు కొత్త రేషన్ కార్డు వెరిఫికేషన్ కావాలి. ఇటు జిహెచ్ఎంసీ సివిల్ సప్లై, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారి నాయకత్వంలో ప్రత్యేకమైనటువంటి టీమ్స్ ఏర్పాటు చేసి త్వరితగతిన వాటిని వెరిఫికేషన్ చేస్తా ఉన్నాం. ఏడు వందల రెండు అప్లికేషన్లు పేర్ల నమోదు కొరకు పెండింగ్ లో ఉన్నాయి. ఇంకా ఎవరైనా నాకు రేషన్ కార్డు రావాలనే ఆలోచన ఉంటే రేషన్ కార్డు కొరకు అప్లై చేసుకోండి. ప్రజాపాలన అప్లికేషన్ కావచ్చు, ఆన్లైన్ అప్లికేషన్ కావచ్చు, మీ సేవలో పెట్టుకునే కావచ్చు, లేదా ప్రజా కలెక్టరేట్ జరుగుతున్నటువంటి ప్రజా విజ్ఞప్తుల ద్వారా ఏ విధంగా అప్లికేషన్ వచ్చినా దాన్ని పరిశీలిస్తా ఉన్నాం. రాజకీయ ప్రమేయం లేదు, రాజకీయ పార్టీల యొక్క ప్రభావం అవసరం లేదు.
పెద్దలకి.
ఇక్కడికి వచ్చేసిన ప్రజలందరికీ, పత్రికా విలేకరులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా సంతోషకరంగా ఉంది. గత పదకొండు సంవత్సరాల నుండి ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. రేషన్ కార్డులు అనేది లేకుండా వాళ్ళకు రావాల్సిన పింఛన్ల విషయంలో కానీ అనేక సమస్యల మీద వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇన్ని రోజులకైనా మీ ప్రభుత్వం వచ్చినాక సరే మంచి డిసిషన్ తీసుకున్నారు, మంచిగా ఈరోజు రేషన్ కార్డుల పంపిణీ చేయడానికి వచ్చిండ్రు. కాకపోతే అన్న ఆన్లైన్లో పెట్టుకున్న వాళ్ళకి అయిందన్న, మిగిలిన వాళ్ళు ప్రజాక్షేత్రంలో వాళ్ళందరూ పోయి ఎంక్వైరీ చేసిన వాళ్ళు ఎవరికి రాలేదు కాబట్టి అదొకటి కూడా మీరు చూసుకోండి అన్న. తప్పకుండా ప్రతి ఒక్కరికి వచ్చే విధంగా మీరు చేయండి. ఎందుకంటే దానివల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి రేషన్ కార్డు అనేది ప్రతిదీ ఉంటుంది కాబట్టి అన్న. సరే, దీంట్లో మేము కూడా వచ్చి ఇలా పాల్గొనడం వల్ల చాలా సంతోషకరంగా ఉంది. మేము కూడా ఈ గవర్నమెంట్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజులలో పబ్లిక్ పార్టీగానే కాదన్నా ప్రతి ఒక్కరము అందరూ ప్రజాక్షేత్రంలో ప్రజలకు మంచిగా న్యాయం చేసే విధంగా మనం ఉండాలని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రెస్పెక్టెడ్ కలెక్టర్ గారికి ఏఎస్ఓ కృష్ణవేణి గారిని బొకే ఇచ్చి ఇన్వైట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ అలాగే అడిషనల్ కలెక్టర్ గారు ఇద్దరు. సీఎం గారి ప్రజావాణి కార్యక్రమం ద్వారా కానీ కౌల కలెక్టర్.
వివరాలు ఈ మూడు రోజుల కింద డిపార్ట్మెంట్ రివ్యూ చేసినాం. తప్పకుండా దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు సారథి వాహన్ పోర్టల్లో ఉంది. సో తెలంగాణ ఒకటే గత పది సంవత్సరాలుగా ఏ కారణంతోటో నాకు తెలియదు ఈ సారథి వాహన్ పోర్టల్లో జాయిన్ కాలేదు. It's a Indian union గవర్నమెంట్కి సంబంధించిన మోటార్ వెహికల్ యాక్ట్లో మనం అందులో కావడం, అందుకు సంబంధించి తప్పకుండా ఏదైనా పొరపాట్లు కొత్తగా అందులో చేరడం ద్వారా సాంకేతిక సమస్య ఉంటే వెంటనే పరిష్కరిస్తాం. సారథి వాహన్ ద్వారా భారతదేశ సమాచారము వాహన వినియోగాలకు సంబంధించి కావచ్చు, రూల్స్ కావచ్చు, పన్నులకు సంబంధించిన అంశం కావచ్చు, ఇంటర్ స్టేట్ రిలేషన్ కావచ్చు, అన్ని రకాల అంశాలు మెరుగుపడతాయి. ఇది ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇరవై ఎనిమిది నుండి మనం ఒకటి లేకపోతే ఐసోలేట్ అవుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారి సూచన మేరకు దేశంలో వాహన సారథిలో తెలంగాణ కూడా జాయిన్ అయింది. ఏదైనా ప్రారంభపరమైన ఇబ్బందులు ఉంటే వాటిని ఓవర్కమ్ చేస్తాం. ఒకసారి నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు. ఇంకా ఎవరైనా రేషన్ కార్డు కావాలంటే నేను ఇంతకు చెప్పినట్టుగా రేషన్ కార్డు ఉప ఎన్నికల కొరకు కాదు, రేషన్ కార్డులు నిరంతర ప్రక్రియ విజ్ఞప్తి చేస్తా ఉంది. అర్హత ఉంది, రేషన్ కార్డు నాకు రాలే, నేను అప్లికేషన్ పెట్టుకోవాలనుకుంటే అప్లికేషన్ పెట్టుకోండి. నిరంతర ప్రక్రియ. రేషన్ కార్డు ఒక నెల రోజుల కొరకు, ఒక ఉప ఎన్నిక కొరకు, ఒక బై ఎలక్షన్ వస్తుందంటే ఇచ్చేటువంటి ప్రక్రియ కాదు ఇది. నిరంతరంగా కుటుంబంలో కొత్త సభ్యులు వస్తే మార్పులు చేర్పులకు సంబంధించి నూతన రేషన్ కార్డు, నూతన వివాహం పొందితే నూతన రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమాన్ని నిరంతరం ఈ ప్రభుత్వం కొనసాగిస్తూ ఉంది. గతంలో హుజురాబాద్ ఉప ఎన్నిక వస్తేనో లేదా మిర్యాల ఉప ఎన్నికంతనో, నాగార్జున సాగర్ ఉప ఎన్నికంతనో ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉంది. హైదరాబాద్ లో ఊహించని విధంగా రేషన్ కార్డుల సంబంధించి యాభై ఐదు వేల విధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహకారం తీసుకొని నూతన రేషన్ షాపులు ఏర్పాటు చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటాం. తప్పకుండా పారదర్శకంగా ఎటువంటి అవినీతికి తావు లేకుండా ఎప్పుడైనా ఫిర్యాదు వస్తే సివిల్ సప్లై టోల్ నెంబర్ ఇచ్చి మీ అందరూ కూడా ఒక పారి ఒక తప్పకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. పారదర్శకంగా జరిగే ఈ కార్యక్రమాన్ని రాజకీయాలకు అతీతంగా ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఒక సహకారంగా తీసుకోమని చెప్పి సందర్భంగా కోరుతూ ఇన్ని కార్యక్రమాలు చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించమని సందర్భంగా నేను మిమ్మల్ని కోరుతాను. అటు రేషన్ కార్డులు, ఇటు సన్న బియ్యం, అటు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ, ఇటు రేపు ఇందిరమ్మ ఇళ్లతో ఇచ్చేటువంటి విధంగా.
నమస్కారం అండి. నేను చిన్నతోకల బోయినపల్లిలో నివసిస్తున్నాను. నా పెళ్ళయి పదకొండు సంవత్సరాలు అవుతుంది. పదకొండు సంవత్సరాల నుంచి నాకు రేషన్ కార్డు లేదు. మా హస్బెండ్ ఉన్నప్పుడు, మా హస్బెండ్ లెవెన్ ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి. మా హస్బెండ్ ఉన్నప్పుడు నేను అప్లై చేశాను. ముందు ప్రభుత్వం ఉండే ఉన్నప్పుడు నేను అప్లై చేశాను. కానీ ఈ ప్రభుత్వంలో నాకు ఈ ప్రభుత్వంలో రేషన్ కార్డు వచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. చాలా చాలా కృతజ్ఞతలు, చాలా thanks అండి. నేను లేబర్గా జాబ్ చేస్తున్నాను. నాకు ఇద్దరు పిల్లలండి. నాకు రేషన్ కార్డు లేనందువల్ల ఇన్కమ్ సర్టిఫికేట్ ఆగిపోయింది. కొన్ని లోన్స్ అప్లై చేశాను, ఆ లోన్స్ కూడా రిజెక్ట్ అయ్యాయండి. ఇప్పుడు నేను చాలా సంతోషపడుతున్నానండి. చాలా చాలా thank you అండి.
నెక్స్ట్ టిఎస్ కమల గారు రెడీగా ఉండాలి.
జి వాణి గారు,
యోగేశ్వరి నెక్స్ట్.
యోగేష్ కన్వీనెంట్ గా ఉంటుంది.
యోగేశ్వరి గారు.
కలెక్టర్ గారు అందరికీ కూడా ఒక్కసారి ఒక బిగ్ రౌండ్ ఆఫ్ గట్టిగా క్లాప్స్ కొట్టి వాళ్ళని అప్రిషియేట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. జరుగుతుంది. ఒక రెండు నిమిషాలలో ఆ ప్రోగ్రామ్ ని కూడా స్టార్ట్ చేద్దాం.
రిమైనింగ్ అండ్ రైట్ సైడ్ హాల్లో ఇవ్వడం జరుగుతుంది ఏరియాస్ వారీగా. సో.
కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్న తర్వాత.
ప్రజలకు న్యాయం చేయడమే ప్రధాన కర్తవ్యంగా మా ప్రభుత్వం కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉంది. ఎన్నికైన నలభై ఎనిమిది గంటల్లో ప్రధానమైనటువంటి ఆరోగ్యశ్రీని ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచుతూ మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం సౌకర్యాన్ని ప్రారంభించాం. దాని తదుపరి పేదలకు సంబంధించిన రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తూనే ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్ళు ఇస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కొరకు, ఉప ఎన్నికల కొరకు సంబంధం లేకుండా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇస్తూనే ఆరు కిలోల సన్న బియ్యాన్ని ఇస్తా ఉన్నాం. గత మాసం హైదరాబాద్ ప్రాంతాల్లో ఇందిరమ్మ ఇండ్ల పండుగ జరిగింది. దాని తర్వాత తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయల రైతు భరోసా ఇచ్చే కార్యక్రమం కొనసాగింది. ఈ విధంగా రైతులకు సంబంధించిన కార్యక్రమాలు గ్రామీణ ప్రాంతాల్లో, అర్బన్ ప్రాంతాల్లో రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇండ్లు, మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యంతో పాటుగా ఈ రేషన్ కార్డుల కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఇప్పుడు కూడా ప్రభుత్వం చాలా స్పష్టంగా అర్హత కలిగినటువంటి ప్రతి వ్యక్తి రేషన్ కార్డు కొరకు అప్లై చేసుకోండి, వెరిఫికేషన్ చేసి వారికి రేషన్ కార్డు ఇస్తాం. రాజకీయాలు లేదా ఇతరత్ర కుల మత ఏం రేషిజం లేదు. అర్హత is criteria. తప్పకుండా ఈ అవకాశాన్ని అందరు వినియోగించుకోండి. అదేవిధంగా సన్న బియ్యం కూడా ఇస్తా ఉన్నాం. నియోజకవర్గానికి మూడు వేల ఐదు ఇళ్లకు సంబంధించిన ఎంపిక ప్రక్రియ జరుగుతోంది. గతంలో ఉపాధి ఉప్పల్లో ఉంటే ఇల్లు కొల్లూరులో కట్టారు, ఖాళీ ఉన్నాయి అవన్నీ కూడా. ప్రజాధనం దుర్వినియోగం తప్ప ఇంకొకటి లేదు. ఈ రోజు ఎక్కడ ఉపాధి ఉంటే అక్కడనే ఆ ప్రాంతంలోనే వారికి ఇల్లు కట్టేయాలి, ఇందిరమ్మ ఇల్లు అనే ఆలోచనతో ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అండ్ సుప్రీంకోర్టుకు వ్యతిరేకంగా ఇప్పుడు ఉండదు. సుప్రీంకోర్టు తీర్పును శిరసావహిస్తా ఉన్నాం. ఆ సంబంధించిన నిర్ణయం గౌరవ స్పీకర్ గారు తీసుకోవాలని స్పష్టంగా కోర్టు చెప్పింది. కాబట్టి కోర్టు శాసనసభకు సంబంధించిన అంశం, ఆ నిర్ణయాలను స్వాగతిస్తా ఉన్నాం. దానికి సంబంధించిన ప్రజాస్వామిక నిర్ణయాలు జరగాలని కోరుకుంటున్నాం.
సంక్షేమ పథకం మహిళల పేరు మీద అమలు చేయడం, ఉచితంగా బస్సులో ప్రయాణం కావచ్చు, ఐదు వందల రూపాయలకి సిలిండర్ కావచ్చు, రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ ఫ్రీ కావచ్చు. అదే కాకుండా మహిళలని కోటీశ్వరులు చేయాలనే సంకల్పంతో ఈ ప్రభుత్వం ఉంది. మహిళలు బాగుంటే అన్ని విధంగా బాగుంటుంది అనేసి ప్రతి ఒక్కటి మహిళల గురించి ఆలోచించి మహిళల పేరు మీద పెట్టే ఈరోజు సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది. అందులో భాగంగానే మీరందరికీ తెలుసు, సోలార్ ప్లాంట్లు కూడా మహిళలు పెట్టించారు. బస్సులు కూడా లోన్లు ఇచ్చి ఆర్టీసీకి కిరాయికి ఇప్పించి దాని ద్వారా కూడా లాభం చేస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే. మహిళలకు మహిళా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడ చూసినా మహిళలకు బాగా చేయాలంటున్నారు. ఇన్ని విషయాలు సప్పట్లతోటి వారికి ధన్యవాదాలు తెలపాలని మనసారా కోరుతున్నాను. మా ప్రభుత్వ రోజుల్లో కూడా ఇంకా మంచి పని, రేషన్ కార్డులో ఉన్న ప్రతి మెంబర్కి ఆరు కిలోల సన్న బియ్యం ఇస్తుండ్రు, అది అందుతుంది. గతంలో ఐదు లక్షలు ఆరోగ్యశ్రీ ఉంటే ఇప్పుడు పది లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ చేయడం, ప్రతి ఒక్క పథకం అమలు కావాలి, ప్రతి పేదవానికి మేలు జరగాలంటే రేషన్ కార్డు ఎంతో అవసరం. అందుకే ఈ యొక్క ప్రభుత్వం పేదల ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం. పేదలకి మంచి చేసే ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెసే. గతంలో మీరు చూసిర్రు, మినిస్టర్ గారు రాకముందుకు ఇక్కడ నేను చాలా మందితో మాట్లాడితే చాలా మంది చెప్పింది ఒకటే విషయం, గత పదకొండు సంవత్సరాల నుంచి రేషన్ కార్డు గురించి మేము వెయిట్ చేశాం, కానీ రేషన్ కార్డు రాలే. ఈ రోజు రేషన్ కార్డు వస్తున్నందుకు మేమందరం సంతోషం వ్యక్తం చేస్తున్నామని ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిన వాళ్ళు చెప్పారు. రేషన్ కార్డు ద్వారా ఏమేమి లాభాలు ఉందని నేను అడిగితే ప్రతి ఒక్కరు ఇక్కడ చెప్పారు, అందరు అనుభవస్తులే. అందరూ గతంలో రేషన్ కార్డు లేని వాళ్ళు, ఇబ్బంది పడిన వాళ్ళు చెప్పింది ఏంటంటే, మేము అనారోగ్యం అయినప్పుడు రేషన్ కార్డు లేకుంటే మాకు ట్రీట్మెంట్ జరగలే, ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకురామని చెప్పారు. కానీ ఈరోజు రేషన్ కార్డు వస్తే ఈజీగా ఇక్కడ ట్రీట్మెంట్ జరుగుతుందని చెప్పడం, అదే మాదిరిగా షాదీ ముబారక్ కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఎలాంటి పథకాలకైనా కూడా మూలం ఐడెంటిఫికేషన్ బిలో పావర్టీ లైన్ ఉన్నందుకు ఉన్నారని చెప్పుకోవడానికి రేషన్ కార్డే. వారే ఏం చెప్తున్నారంటే, గతంలో కొంతమంది ఇక్కడ వచ్చిన వాళ్ళు రేషన్ కార్డు ఇవ్వకుండా ఉండడానికి ఒక ఉద్దేశం ఏంటంటే పేదలకు మంచి చేయొద్దని. ఓన్లీ రేషనే కాదు, రేషన్తో పాటు మిగతా పథకాలు ఏది కూడా వీళ్ళకి వర్తించొద్దనే ఒక దురాలోచనతోటే వాళ్ళు రేషన్ కార్డు ఇవ్వలేదు. ఈ రోజు మా ప్రభుత్వం వచ్చింది, మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. గతంలో మాకు మేలు జరిగింది పేదవాళ్ళకంటే కాంగ్రెస్ తోటే. ఈ రోజు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వంతో మాకు మేలు అవుతుందని ఇక్కడ వచ్చిన వాళ్ళు చాలా మంది చెప్తున్నారు. అదే కాకుండా ఈరోజు రాష్ట్రంలో మహిళల గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మా మంత్రులందరూ మహిళలు బాగుంటే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే సమాజం ఇస్తున్నందుకు ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ రాష్ట్ర బీసీ వెల్ఫేర్ ట్రాన్స్పోర్ట్ మరియు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్ అయిన పొన్నం ప్రభాకర్ అన్న గారికి, అదే మాదిరిగా హైదరాబాద్ కలెక్టర్ హరిచందన దాసరి గారికి, నామినేటెడ్ మెంబర్ బానుక నర్మద గారికి, కార్పొరేటర్ కొంతం దీపిక గారికి, అడిషనల్ కలెక్టర్ ముకుంద్ రెడ్డి గారికి, special deputy collector B Sridhar గారికి, డిప్యూటీ సాయి వైస్ చైర్మన్ దేవుడు గారికి, ఆలయ committee chairman Ganesh temple chairman Prabhakar గారికి, తమ్ముళ్ళకి, ప్రెస్ సోదరులకి, కాంగ్రెస్ నాయకులకి, కార్యకర్తలకి, పోలీస్ సిబ్బంది అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఏ విధంగా అయితే రాష్ట్రంలో మొన్నటి దాకా బోనాల పండుగ జరిగిందో అదే మాదిరిగా ఈరోజు రాష్ట్రం అంతటా రేషన్ కార్డుల పండుగ జరుగుతుంది. బోనాల పండుగ సంతోషం ఉండేది ఒక ఆదివారం నాడైతే, ఈ రేషన్ కార్డుల ద్వారా జీవితకాలం ప్రతిరోజు సంతోషం. ఎందుకంటే రేషన్ కార్డు ఉంటేనే ఈరోజు కాంగ్రెస్
మీ సేవా సెంటర్లో కానీ మా ఏఎస్ఓ ఆఫీసెస్లో కానివ్వండి, మీరు వెరిఫికేషన్కి మళ్ళీ సబ్మిట్ చేసుకుంటే అది ఆ రెక్టిఫికేషన్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా కానీ చేస్తాము. ఇంకా కంటిన్యూస్గా ఇది రెక్టిఫికేషన్ ప్రాసెస్ అనేది వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. సో ఇప్పుడు ఎవరైనా మిస్ అయిపోయినా కంటిన్యూస్గా వస్తూ ఉంటుంది మీకు. సో ఏ విధమైన ప్రాబ్లం లేకుండా మీ అందరికీ సునాయాసంగా ఇవి అందుతాయి. సో ప్రభుత్వం చాలా ఆ, మంచి స్టెప్ తీసుకొని ఫుడ్ సెక్యూరిటీ అనేది మనము ఆ, ఆ, రోటీ కపడా మకాన్ అంటాము అందరము. సో ఫస్ట్ది రోటీ తినడం. సో మనం హెల్తీగా తినడానికి అదిగే అదేవిధంగా ఆ, సన్న బియ్యంతో మీకు న్యూట్రిషియస్ ఫుడ్ అందించి, ఇప్పుడు మీ బియ్యంలో వస్తున్నది కూడా చాలా వరకు ఫోర్టిఫైడ్ రైస్ కూడా కలిపి ఇస్తారు. సో దాని ద్వారా మీకు ఉన్న డెఫిషియన్సీస్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ కూడా కవర్ అప్ చేయడానికి ప్రభుత్వం ఈ ఈ స్టెప్ తీసుకొని మీ అందరికీ కూడా ఎక్కడ ఎవరు హంగ్రీగా ఉండకూడదు అనే ఉద్దేశంతో ఈ ఈ కొత్త రేషన్ కార్డ్స్, అదేవిధంగా ఈ రేషన్ కార్డ్ మెంబర్స్ని జతపరిచి మీ అందరికీ కూడా ఫుడ్ సెక్యూరిటీ కల్పిస్తున్నారు. సో ఈరోజు కార్డ్స్
ఒక ఐడెంటిఫికేషన్ తో పాటుగా మనము తినేటువంటి ఉపయోగపడేటువంటి ఆరు కిలోల బియ్యాన్ని ప్రతి వ్యక్తికి ఇస్తా ఉన్నాం. ఇది ఒక మామూలు విషయం కాదు. పెద్దలకు, చాలా ధనవంతులకు మాత్రమే పరిమితమైననుకున్నటువంటి సన్న బియ్యం ఇలా పేదవాళ్ళు కూడా స్థలాల సేకరణ జరుగుతూ ఉంది. గతం కోసం ఇల్లు అక్కడ వాళ్ళకి అక్కడనే ఒక గూడు వేయాలనే ఆలోచనతోటి ఈ ప్రభుత్వం చర్యలు చేపడతా ఉంది. ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. అంతేకాదు, ఇలా ఇక్కడ చాలా మంది అక్క ఆర్టీసీ బస్ ఆగి ఇలా ఎక్కడికంటే అక్కడికి అమ్మగారింటికైనా, తల్లిగారింటికైనా, అత్తగారింటికైనా, గుడికైనా, బడికైనా, దవాఖానకైనా ఆర్టీసీ బస్సులు ఉచితంగా ప్రయాణం చేస్తా ఉన్నారు.
దాదాపు ఆరు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల విలువైన బస్ ప్రయాణాలు చేసినారు. ఇలా పేదలందరూ.
కార్డుల గురించి కొత్త రేషన్ కార్డులే కాకుండా దాంట్లో పేర్లు నమోదు చేసుకోవాలన్న ఎక్స్ట్రా పేర్లన్నా కూడా చాలా మంది వచ్చారు. కానీ అప్పట్లో జరగలేదు. ఈ రోజు జరుగుతున్నందుకు నేను కూడా సొంతంగా సంతోషిస్తూ ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీకి తీసుకురావాలని కోరుకుంటూ గౌరవ మంత్రి గారితో నా ఒక విజ్ఞప్తి, రాంత బాగా చేస్తున్నందుకు కోటి మహిళల్ని కోటీశ్వరి చేయాలని ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం సంకల్పం ఉందో అదే మాదిరిగా మీరు రవాణా శాఖ మంత్రులు కాబట్టి మీరు మాకు కూడా మా మహిళలకు జూబ్లీ బస్ స్టేషన్లో బస్ డిపో ఉంది కాబట్టి ఆ బస్సులు ఏమన్నా ఇచ్చి వీళ్ళని కూడా బిజినెస్ ఉమెన్స్ చేయాలని కోరుతూ.
సివిల్ సప్లైస్ నుంచి వచ్చిన joint commissioner Ayush, joint additional collector గారికి, D S O and all the team, ఈరోజు ముఖ్యంగా కంటోన్మెంట్ వాసులందరికీ మీ అందరికీ శుభాకాంక్షలు. మీ కొత్త రేషన్ కార్డ్స్ మీరు అందుకోబోతున్నారు. మీకు చాలా ప్రక్రియ చేసి చాలా వేగవంతంగా వెరిఫికేషన్ చేసి మన జిల్లాలో ఏడు లక్షలకి పైగా అప్లికేషన్స్ రావడం జరిగింది హైదరాబాద్లో. వీటన్నిటిని కూడా చాలా సత్వరంగా వెరిఫికేషన్ కంప్లీట్ చేసి ఈరోజు మనం సికింద్రాబాద్ కంటోన్మెంట్కి జిల్లా మొత్తంలో ఒక యాభై ఐదు వేల రేషన్ కార్డ్స్ కొత్తగా ఆమోదించబడ్డాయి. ఈ ఈ ఈ కంటోన్మెంట్ నియోజకవర్గానికి వచ్చేస్తే మనకి ఫిఫ్టీ న్యూ కార్డ్స్, అదేవిధంగా థర్టీ ఫైవ్ థౌజండ్ దాకా న్యూ అడిషన్స్, అంటే ఎవరికైతే మీకు ఆల్రెడీ ఎక్కడి నుంచైనా ట్రాన్స్ఫర్ అయింది, లేకపోతే రేషన్ కార్డులో పేరు లేదు, కొత్త కూడళ్ళు వచ్చారు, వారందరికీ కూడా మీకు ఈరోజు శ్రావణ శుక్రవారం రోజు ప్రభుత్వం పెద్ద గిఫ్ట్ ఇస్తున్నారు మీ అందరికీ ఈ రేషన్ కార్డ్స్ ఇచ్చి చేసుకోండి. ఎవరైతే వారికి అందట్లేదు.
జై తెలంగాణ. స్వాగతమన్నా, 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 మా సాంస్కృతిక సారథి సారథి స్వాగతమన్నా.
ఇదే మా స్వాగతం. ఒకసారి అందరం గట్టిగా క్లాప్స్.
జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతన, తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జనజీవన కావలి ఆలువ కవి గాయక వైతాళిక కలలా మందిరాలు ఖ్యాతిని యాది.